చెన్నైలో ముదిరాజ్ ఇంటిపేర్లు, గోత్రములు గ్రంథ ప్రదర్శన విజయవంతంగా నిర్వహించబడింది. చెన్నై ఆంధ్ర ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున సీతారాం నగర్లో జరిగిన ముదిరాజ్ ఇంటిపేర్లు, గోత్రములు గ్రంథ ప్రదర్శన కార్యక్రమం ఘనంగా ముగిసింది. ఈ సంస్కృతిక వేదిక ముదిరాజ్ సమాజ ఐక్యతకు ప్రతిబింబంగా నిలిచింది. గ్రంథ ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీమతి నిడమర్తి వసుంధరాదేవి గారి వేదపఠనంతో సభ ప్రారంభమైంది. మాజీ అధ్యక్షులు శ్రీ జంగంగుంట శేషగిరిరావు గ్రంథాన్ని ఆవిష్కరించారు. ప్రముఖ పండితులు శ్రీ ఇమ్మిడిశెట్టి కోటేశ్వరరావు గారు గ్రంథ విశేషాలను తెలియజేశారు. శ్రీ గుడిమెట్ల చెన్నయ్య గారి నేతృత్వంలో సభ అట్టహాసంగా సాగింది. ఈ గ్రంథం ద్వారా ముదిరాజ్ కుటుంబాల ఇంటిపేర్లు, గోత్రాల చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యతకు గౌరవం కలిగించడమే లక్ష్యమని రచయిత శ్రీ యర్రభనేని పట్టాభిరామయ్య గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనేకమంది ముదిరాజ్ సంఘ సభ్యులు, ప్రముఖులు పాల్గొని గ్రంథాన్ని అభినందించారు. సంఘ ప్రతినిధులు అతిథులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ముదిరాజ్ ఇంటిపేర్లు, గోత్రములు పుస్తకం కావాలిసిన వారు సంప్రదించండి.
శ్రీ ఇమ్మిడిశెట్టి కోటేశ్వరరావు గారిని వేదికకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆమె మన కౌన్సిలర్ కొంచెం అనివార్య కార్యం వల్ల బయటికి వెళ్ళాల్సి వచ్చిందంట. అందువల్ల ఆమె ట్రై చేస్తాను అని చెప్పింది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మీ కార్యక్రమాన్ని మీరు జరిపి.